Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
సౌండ్ అనేది తగ్గించారా? కత్తెర గుర్తుకే గౌరవనీయులు.
జై ఆలన్న. అందరికీ నమస్కారం. మన కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు. ఈరోజు ఆలన్న వచ్చినందుకు ధన్యవాదాలు. మనము కత్తెర గుర్తుకు నిలబడ్డాం. అన్నగారు చెప్పి మన జానంపేటకు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి శిరీష అభ్యర్థిని నిలబెడుతున్నాము అని అన్న అండతోన ఈరోజు నేను నిలబడ్డా. మనము ఈరోజు కత్తెర గుర్తు కోసం ఎంత కష్టపడుతున్నామో ఆంజనేయులు గారికి తెలుసు, మీకు తెలుసు, ఫస్ట్ మీకు తెలుసు. నేను అభ్యర్థిగా నిలబడ్డా. మీ గత 10 ఏళ్ల నుంచి ఆంజనేయులు ఎంత పని చేస్తున్నాడో, ఏ ఇంటికి ఎంతెంత పని చేస్తున్నాడో మీకు తెలుసు. కాబట్టి ఈరోజు మేము మళ్ళీ అభ్యర్థిగా అన్నగారు మమ్మల్ని నిలబెట్టిండ్రు. ఇప్పుడు మేము గెలిస్తే ఇంకా 5 ఏళ్ళు మాతో సేవ చేయించుకుంటారు మీరు. ఇంకా 5 ఏళ్ళు ఏ ఇంటికి ఏ టైంలో ఎప్పుడు రమ్మన్నా అప్పుడు వస్తాడు మీకోసం. మనకు మన ఊరికి 44 కోట్లతోన మనకు అభివృద్ధి పథకాలకు ఎన్నో డబ్బులు ఇచ్చిండు మన అన్న. కాబట్టి ఈరోజు నన్ను జై తెలంగాణ, జై ఆలన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై ఆలన్న, జై కేసీఆర్. తెలంగాణ ఉద్యమం నుంచి మేము రాజకీయంలోకి వచ్చినాం. అందరూ యువకుల అండదండలతో, నాయకుల అండదండలతో, శివరాములు, వెంకటేశ్వరుడు అన్న, సీనన్న, అనిల్ అన్న అందరి ప్రోత్సాహంతో నేను ఇంతవరకే 2 సార్లు మా భార్య నేను ఎంపీటీసీ అభ్యర్థులుగా పోటీ చేసి గెలిచినాం, మీకు సేవ చేసుకున్నాం. మూడోసారి సర్పంచ్ అభ్యర్థిగా కూడా ఒకసారి మళ్ళీ అవకాశం వచ్చింది ఆలన్న దయతోన, అందరి నాయకుల దయతోన మీ అందరి ముందర నిలబడ్డాం. మరి మీరు మమ్మల్ని కాపాడుకుంటారా, పోగొట్టుకుంటారా? అవతల నాయకులు డబ్బులు, మద్యము వివిధ రకాలుగా మా వెనకాల ఉన్న వాళ్ళని కూడా అందరినీ భయపెట్టి ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా మా నాయకత్వం, మా ఆలన్న ధైర్యం, ఈ మా గ్రామస్తులలో ఉన్న ధైర్యం, అందరితో పాటు మా నాయకుల ధైర్యం అందరినీ కలుపుకొని నేను ముందరకు పోతున్నా. కాబట్టి మీరు అందరూ కత్తెర గుర్తుకు ఓటేసి మళ్ళీ ఒకసారి నన్ను గెలిపించి మళ్ళీ ఒక 5 ఏళ్ళు మీకు సేవ చేసుకోవడానికి మాకు అదృష్టం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం, అధికారంలో లేం కదా, వాళ్ళు ఏం పని చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్తున్నారు. మాయ మాటలు నమ్మి మోసపోకండి. గత 2 సంవత్సరాల నుంచి మన బల్బులు, స్తంభాలకు బల్బులు వేయలేకపోతున్నారు, మోరీలు తీయలేకపోతున్నారు, టైంకు ట్రాక్టర్ నడపలేకపోతున్నారు డీజిల్ పోసి. 2 సంవత్సరాలు మన సర్పంచ్ దిగిపోయిండు, మన ఆలన్న దిగిపోయిండు. అప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడుతున్నాం. రైతులు యూరియా కష్టాలు పడుతున్నారు, సరిగ్గా రైతు బంధు సరిగ్గా వస్తలేదు, బోనస్లని నమ్మి మోసం చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు అందరికీ గుర్తున్నాయి. కానీ ఇప్పుడు ఓట్ల టైం వచ్చే వరకు మేము పెద్ద పెద్ద నాయకులము, మేము ఇంత చేస్తాం, మేము అంత చేస్తామని మనల్ని మోసం చేయడానికి ఇంకొకసారి అంత దండుపాలెం నాకు వస్తున్నారు. కాబట్టి ఈ 10 సంవత్సరాల అభివృద్ధి కూడా మనకు ఆలన్న అందరితో అందరం కూడా ప్రతి వీధి వీధిన సీసీ రోడ్లు వేసుకున్నాము, అండర్ డ్రైనేజ్ వేసుకున్నాము. ఎటువంటి అభివృద్ధికైనా జానంపేటకు ఆలన్న ముందుండి మనం నడిపిండు. ఇక ముందు కూడా ఆలన్న ధైర్యంతోనే మేము ముందరకు వస్తున్నాము. గ్రామ పంచాయతీకి సంబంధించి ఎటువంటి కష్టం వచ్చినా 24 గంటలు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను. ఇప్పుడు నిలబడ్డ ముగ్గురు వ్యక్తుల్లో కూడా చెప్తున్నా మీకు అందరికీ కూడా, నిన్న మొన్న చాలా మంది మైకులు పట్టుకొని ఊర్లలో గల్లీలలో తిరిగి చాలా మాటలు చెప్తున్నారు. ఎందుకు మేము మాట్లాడలేక కాదు, మేము పని చేసేటోళ్ళం, వాళ్ళలాగా మాయ మాటలు చెప్పేటోళ్ళం కాదు. ఎన్ని రకాలుగా ఎన్ని ప్రలోభ పెట్టినా మీరు మోసపోకండి. మేము ఎప్పుడైనా అన్న ఈ హాస్పిటల్ పోదామా, అన్న ఈ మండల ఆఫీస్లో పని ఉందా, అన్న ఈ ఊర్లోకి ఇది చేద్దామా, వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా కానీ ఇంకోటి విషయం కానీ ప్రతి విషయంలో ముందుండి పనిచేసే నాయకత్వం మేము ఉన్నాము. మా వెనకాల కూడా అటువంటి అందరూ కూడా నా కోసం కష్టపడే ఉన్నారు. కాబట్టి ప్రజలు ఈ రోజు రేపు ఈ 2 రోజుల్లో కూడా ఎన్నో చేస్తుంటారు, మా మీద కూడా ఎన్నో మీకు చెప్తున్నారు. ఎప్పుడు వాళ్ళే నిలబడాలన్నా, ఎప్పుడు వాళ్ళే చేయాలన్నా, ఎందుకు ఎప్పుడైనా కష్టపడి ముందుకుండి నడిపించే వాళ్ళని మర్చిపోకండి. ఎందుకంటే మేము మాకు మంచి నాయకత్వం వాళ్ళని అందిస్తున్నాడు, ఆయన సహకారంతో మీకు సేవ చేయడానికి చూస్తున్నాం. నిన్న మొన్న ఒక పెద్ద నాయకుడు వచ్చి కమిటీల కోసం మేము ఈ కమిటీలు ఇస్తాము, ఆ కమిటీలు ఇస్తాము, ఆలన దయతోన యాదవుల కమిటీలకు 12 లక్షలు తెచ్చినాం, వాల్మీకి కమిటీలకు 10 లక్షలు తెచ్చినాం. ఈడ 14 లక్షలు పెట్టి మన హాస్పిటల్ దూరం ఉంది, డెలివరీ పిల్లలకు వాళ్ళకి తిప్పలవుతుందని వాళ్ళన్న 14 లక్షలు పెట్టి వెనకాల ఒకటి స్లాబ్ వేయించిండు. దానిలో బిల్లులు ఇవ్వనిక మీకు చేత అవుతలేదు ఇప్పటి వరకు. దానిలో బిల్లులు ఇస్తే ఆ పనులు ఇంకా ముందరకు పోయి తొందరగా అవుతాయి. కానీ నిన్న మొన్న ఒక పెద్ద నాయకుడు ఊళ్ళోకి వచ్చి కమిటీలకు అందరికి ఇస్తాం, వాళ్ళకి ఇస్తాం, వీళ్ళకి ఇస్తాం, మైనార్టీలకు ఎస్సీల కమిటీలు కూడా ఇస్తాం. 2 ఏళ్ళ ఎస్సీల కమిటీలకు ఎస్టిమేట్ చేసిన ఒక నాయకుడు 2 లక్షలు పెట్టి ఒక్క రూపాయి లేదు. మొత్తానికి మొత్తం దండుపాళ్యంగా ఎస్సీ కాలనీ మీద కానీ వాల్మీకుల మీద కానీ ఈ బీసీ వర్గాల మీద పడుతున్నారు మన ఓట్లన్నీ తీసుకోపోవడానికి. జాగ్రత్తగా ఉండండి, ప్రజలందరూ గమనించండి. ఈ కత్తెర గుర్తుకు ఓటేసి మన ఆలన నాయకత్వాన్ని మనం బలపరుచుకొని అభ్యర్థిగా శిరీషను గెలిపించుకుంటే ఇంకొక 5 సంవత్సరాలు మనం సస్యశ్యామలంగా ముందుకోము. ప్రతి విషయం చెప్తున్నా, ఇంకా కొద్ది రోజుల టైం ఉంది, మళ్ళీ ఆలన్న మన ముందరకు వస్తాడు అన్న ధైర్యంతో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుందాం. జై తెలంగాణ, జై ఆలన్న, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. Thank you, అందరికీ నమస్కారం. సభను ఉద్దేశించి పెద్దలను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అమరవీరులకు,
ఆలన్న నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. మేము నిన్న మొన్న వారం రోజులకి వెళ్ళి మేము అన్ని మీకు చెప్తున్నాం. ఆలన్నకు అవకాశం ఇద్దాం, ఆలన్న మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. అందరికీ నమస్కారం. ఎల్లుండి జరిగే సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు జానంపేట గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శిరీష గారు నిలబడ్డారు, కత్తెర గుర్తు. ఆమెతో పాటు పార్టీ తరఫున నిలబడ్డటి అందరూ వార్డు మెంబర్లను గెలిపించాలని మీ అందరినీ కోరడానికే మీ గ్రామానికి వచ్చిన. స్వాగతం పలికిన మీ అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ ఊరికి మొన్న ఆ తొండలు పట్టేటోడు వచ్చిండా? ఎవడు? ఎవడు ఆడు? ఎవడు? ఎమ్మెల్యే. గట్ల చెప్పాలా? వాడు రెండేళ్ళు అయింది పని చేయరా నాయన అంటే తొండలు వాని పాయింట్ల తొండలు ఇడుస్తా, ఈయన పాయింట్ల తొండలు ఇడుస్తా, గుట్టల పొండి తొండలు పట్టుకుంటూ తిరుగుతున్నాడు. రెండేళ్ళు అయింది జానంపేటకి ఏం చేసినవరా నాయన అంటే గది చెప్పనికే శాతం అయితే లేదు. గది ఏం చేసినావు? కాంగ్రెస్ వచ్చి రెండేళ్ళు అయింది, ఎమ్మెల్యే రెండేళ్ళు అయింది, ఒక్క పనన్నా ఈ గ్రామానికి జరిగిందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈడ పైన ఉన్న వాళ్ళంతా ఉద్యమంకి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం రాకముందే ఈ ఊరికి ఒక చరిత్ర ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే తెలంగాణ రాష్ట్రం అని బోర్డు పెట్టిన తెలంగాణ రాష్ట్రంలో ఏకైక ఘనత ఈ జానంపేటకు దక్కుతుంది. ఆ ఉద్యమ స్ఫూర్తి ఉన్నది కాబట్టి 2 సార్లు నన్ను బ్రహ్మాండమైన మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ రుణం తీర్చుకోవాలని ఏది అడిగితే అది 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ గారి ఆశీర్వాదంతో నీళ్ల విషయంలో కానీ, తాగే నీళ్ల విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, చెరువులు మంచి చేసుకోవడంలో కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, ఏది అడిగితే తాళ్ళగడ్డకు రోడ్డు కానీ, అచ్చేపల్లకు రోడ్డు కానీ, ఇలా చక్రాపూర్కి రోడ్డు కానీ, ఎన్ని మనం మంచిగా చేసుకున్నామో కేసీఆర్ గారు ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే. ఇలా కాంగ్రెస్ వచ్చి రెండేళ్ళు అయింది. రెండేళ్ల కాలంలో ఒక్క పని చేయలే, మళ్ళీ ఎలక్షన్ల కొరకు వస్తున్నారు. ఈ ఊర్లో ఒక ప్రత్యేక పరిస్థితి ఉంది. పైసలు ఉన్నోనికి పేదోనికి మధ్యలో పంచాయతీ నడుస్తుంది ఇవాళ, అవునా కాదా? పైసలు ఉన్నోనికి పేదోనికి, మా అంజి దగ్గర పైసలు లేవు, శిరీష దగ్గర లేవు. మా వాళ్ళే తల 5,000 10,000 చందాలు వేసుకొని పనిచేస్తున్నారు. పేదోడు గటువంటోని కాపాడుకోవాలి. 10 ఏళ్ల కాలంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి అంజి మీ మధ్యలోనే ఉన్నాడు. ఎట్లా పని చేస్తున్నాడు, ఎవరికి కష్టం వచ్చినా పోలీస్ స్టేషన్ కానీ హాస్పిటల్ కానీ పని పక్కలో పెట్టుకొని ఎట్లా ఉరుకుతాడో మీ అందరికీ తెలుసు. అందుకే ఇవాళ వాడు పైసలు ఇస్తే తీసుకోండి, మంది ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం ఎవరికి వేయాలి? ఓటు మాత్రం శిరీషకి వేయాలి, గెలిపియాలి. ఈ కార్డు కొట్టించినాం మేము. కాంగ్రెస్ వాడు నా ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏం చేసిండు? మేమేమో ఇట్లా ర్యాలీలు చేసుకుంటూ పోయినాం, వాడేమో గ్యారంటీ కార్డులను కొట్టించిండు. 6 గ్యారంటీలు, 420 హామీలు. ఆ కార్డులో ఏం కొట్టించిండు? ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి నెలకు 2,500 ఇస్తున్నాడు. ఇచ్చిండాక?
ఇయ్యలే. కేసీఆర్ 2000 పింఛన్ ఇస్తున్నాడు, అది కూడా ఒక అవ్వకే ఇస్తున్నాడు. నేను వస్తే అవ్వ తాత ఇద్దరికి ఇస్తా, అది కూడా 4000 ఇస్తున్నాడు. వచ్చినాయా? కేసీఆర్ పెళ్ళైతే కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 ఇస్తున్నాడు, నేను వస్తే తులం బంగారం ఇస్తున్నాడు. ఇచ్చిండా? కేసీఆర్ రైతు బంధుకు 10,000 ఇస్తున్నాడు, నేను వస్తే 15,000 ఇస్తాడు. ఇచ్చిండా? ఇచ్చకం కాదు కదా, 2 సార్లు తెలియకుండానే ఎగ్గొట్టిండు రైతు బంధు. కేసీఆర్ 11 సార్లు ఇచ్చిండెట్లా, ఈ రెండేళ్ళలో 2 సార్లు రేవంత్ రెడ్డి ఎగ్గొట్టిండెట్లా? అందుకే ఇవాళ మీకు మంచి అవకాశం వచ్చింది. అంతకుముందు ఏమన్నాడు ఎలక్షన్ల కంటే ముందు, ఉరికిపోయి 2 లక్షల రుణం తెచ్చుకోపోండి, నేను డిసెంబర్ 9కి వస్తున్నా, 9కి మాఫీ చేస్తా అన్నాడు. పోయి పాపం అమాయకులు చాలామంది పోయి తెచ్చుకున్నారు. డిసెంబర్ 9 వచ్చింది. పోయి అడిగితే ఏమన్నాడు, అరే నిన్న కాక మొన్న కుర్చీలో కూర్చున్నా, ఒక 100 రోజులు నా టైం ఇయ్యరా అన్నాడు. సరే అని 100 రోజులు ఇచ్చారు. మళ్ళీ 100 రోజుల తర్వాత ప్రజల కోపం వస్తుందని మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. కొత్తగూడకు వచ్చిండు. కొత్తగూడకు వచ్చి మళ్ళీ కొత్త అవతారం ఎత్తిండు. కురుమూర్తి స్వామి మీద ఒట్టేస్తున్నా ఇంకో 100 రోజులు ఇస్తా అన్నాడు. ఏ ఊరుకుతే ఆ దేవుని మీద ఒట్టేసిండు. 100 రోజులు వా, 200 రోజులు వా, 300 రోజులు వా, 400 రోజులు వా, 500 రోజులు వా, 600 వా, నిన్న కాక మొన్న 700 రోజులు కూడా అయిపోయా. అంటే దీని అర్థమైంది, ఇంకా వాడు ఇచ్చే మనసు లేదు. వానికి వాత పెడితేనే తప్ప మీ స్కీమ్లు అన్నీ వస్తాయి. వాత ఇవాళ మీరు మంచి అవకాశం వచ్చింది. ఏ ఊర్లో అయినా సరే, ఈ ఊర్లో కూడా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఓడగొట్టాలి, కేసీఆర్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలి. దాంతో ఏమవుతుంది, హైదరాబాద్లో ఉన్న రేవంత్ రెడ్డికి కానీ ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీ కానీ అర్థమవుతుంది, అరే ప్రజలు కోపం మీద ఉన్నారు, రెండేళ్ల క్రితం నేను అబద్ధాలు చెప్పినా ఇవాళ ఒక్కటి కూడా చేయకపోతే మా వాళ్ళను ఓడగొట్టిరు కాబట్టి కొన్ని కొన్ని అన్నా చేయాలని అప్పుడు ఆలోచన వస్తుంది. మర్చిపోయి ఇలా కాంగ్రెస్ వాడిని గెలిపిస్తే ఏమనుకుంటాడు, ఏ ఈ తిక్క జనాలు న్యాయమడే ఉన్నారు, ఇయ్యకుండా నడుస్తుంది అనుకుంటాడు. అందుకే మనం తెలివితోటి ఉండాలి, సోయితోటి ఉండాలి. ఒక్కొక్క ఓటు చాలా ఇంపార్టెంట్. నేను మొన్న కూడా ఎమ్మెల్యేగా ఊరికి 3 ఓట్లు వస్తే నేను ఎమ్మెల్యేగా గెలుస్తుంటే. అందుకే మీరు కూడా ఇవాళ సర్పంచ్ ఎలక్షన్లో ప్రతి ఓటు ఇంపార్టెంట్. ప్రతి ఓటు కూడా మీ బంధువులకు, ఇంటి పక్కలకు చెప్పుకోండి. పైసలు ఉన్నోనికి పేదోనికి మధ్యలో పంచాయతీ, మనం పేదోని పక్షాన ఉండాలి, మీ కొరకు కొట్లాడేటోని పక్షాన ఉంటేనే రేపు ఉరుకులాడి పనిచేసే అవకాశం ఉంటుంది. అందుకే నేను మీ అందరినీ కోరేది ఒకటే, 100% మీరు గెలిపియండి, వార్డు మెంబర్లను కూడా గెలిపియండి. అన్నీ చెప్పినారు నాయన. ఇవాళటి వరకు మీ 10 ఏళ్ల కాలంలో జానంపేటకి తాళ్ళగడ్డకి రోడ్డు కానీ, బ్రిడ్జి కానీ, అచ్చాయపల్లికి రోడ్డు కానీ, చక్రాపూర్కి రోడ్డు కానీ వేసింది ఎవరు? కేసీఆర్ ఆశీర్వాదంతో మనం వేసినాం. రెండేళ్ళైంది, ఇయ్యాలటి వరకు కొత్త పెన్షన్ ఇయ్యలే, ఇయ్యాలటి వరకు 4000 ఇయ్యలే, 2500 ఇయ్యలే. అందుకే ఇవాళ మేము ఈ కార్డు తయారు చేసినాం. ఏం కార్డు ఇది? కాంగ్రెసు బాకీ కార్డు. అంటే కాంగ్రెస్ వాడు మీకు పడ్డ బాకీ. ఏం బాకీ పడ్డాడు? ఇవాళ మీకు ఒక్కొక్కరికి 2500 ఇస్తున్నాడు.
23 నెలలు అయింది. ఎంత అయింది? 23 నెలలకు 2500 చొప్పున 57,500 ఒక్కొక్కరికి బాకీ పడ్డాడు. కాంగ్రెస్ వాడు వచ్చి అడిగితే బిడ్డగా 57,500 బాకీ పడ్డావు, ఇదే పో బిడ్డ నీకే ఓటేస్తా అని చెప్పాలి. ముందు మన బాకీ మనం వసూలు చేసుకోవాలి. మన అవ్వ తాతలు కూడా అంతే, 4,000 ఇస్తున్నాడు, ఇయ్యలే, 2,000 ఇచ్చిండు. ఎన్ని నెలల? 23 నెలల. 23 నెలలకి ఎంత? 46,000 అయింది. బిడ్డగా 46,000 రేపు బిడ్డ, అవి తెస్తే నీకే ఓటేస్తా పో అని చెప్పాలి. మా రైతులు కూడా అంతే. కేసీఆర్ 11 సార్లు రైతు బంధు వేసిండు ఎట్లా? ఈ రేవంత్ రెడ్డి 2 సార్లు ఎగ్గొట్టిండు ఎంత? 4 ఎకరాలు ఉన్న రైతుకి 76,000 బాకీ పడ్డాడు, 76,000 రైతులకి. అందుకే రైతులు కూడా ఆలోచన చేయాలి. ఎలక్షన్లు వచ్చినప్పుడు అమాయకంగా కాదు ఉండేది. ఏ ప్రభుత్వం ఉంటే, ఏ నాయకుడు ఉంటే ప్రజలకు మంచి జరుగుతుంది. ఇవాళ ఇంతమంది ఆడపిల్లలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మేము ఎమ్మెల్యే కాకముందు, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు తాగే నీళ్లకు ఊర్లలో ఎంత ఇబ్బంది ఉంటుండే. బోరు కాడుకోవాలి, మంచి నీళ్ళైనా ఉప్పు నీళ్ళైనా గవే కొట్టుకొని తాగాలి. కానీ ఇలా భగీరథ పెట్టి, మిషన్ భగీరథ పెట్టి, భగీరథతోటి మీ ఇంటింటి కాడ నల్ల పెట్టి, కృష్ణానది నీళ్ళని తీసుకొచ్చి మీ ఇంటి కాడ నల్ల తిప్పితే శ్రీశైలం కాడ ఉన్న నీళ్లు మీ ఇంటి ముందర దుంకుతున్నాయి. ఇలా గంత గొప్పగా భగీరథ పెడితే దాన్ని నడపనీకనే శాతనైతే లేదు ఈ కాంగ్రెస్ వానికి. మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఇవాళ కొన్ని ఊర్లో నాకు ఇంతకు సగల మంది పోతే చెప్తున్నారు, నిన్న వచ్చి చెప్తాడంట, పైన ఉన్నది నేనే, ఏదైనా సంతకం పెట్టేది నేనే. మరి నీ సంతకం పెట్టేది ఉంటే నిన్న నీ ఊర్లో ఎట్లా ఓడిపోయినవరా నాయనా? నిన్న అంత భయపెట్టించేటోడు నీ సొంత ఊర్లో కాంగ్రెస్ ఎట్లా ఓడిపోయింది, ఆడ బీఆర్ఎస్ పార్టీ ఎట్లా గెలిచింది అంటే ప్రజలంతా తిక్కోళ్ళు అనుకుంటున్నావు, బెదిరిస్తే బెదిరేటోళ్ళు అనుకుంటున్నావు. మీ ఊర్లో బెదిరనోడు జానంపేట ఎట్లా బెదురుతాడు అంటున్నా. ఆ ఊర్లో బెదిరనోడు ఈ ఊర్లో ఎట్లా బెదురుతాడు? అందుకే సర్పంచ్ అనేటోడే పవర్ఫుల్. సర్పంచే మీ ఊరికి ఎమ్మెల్యే లెక్క. ఏదైనా కొట్లాడతారు వాళ్ళు, ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి వెనకాల మీ ఊరు నాయకులు అందరూ ఉన్నారు, మేము వెనకాల ఉన్నాం. ఏ విషయం వచ్చినా కలెక్టర్ దగ్గరికైనా, ఎస్పీ దగ్గరికైనా, ఏ అధికారి దగ్గరికైనా మనకు వచ్చే నిధుల గురించి కొట్లాడి తెచ్చే బాధ్యత ఈ అంజి కానీ శిరీష కానీ ఊర్లో ఉన్న నాయకులు తీసుకుంటారు. వాళ్ళకు అండగా నేనుంటా. నేను అనేది మీ అందరికి గుర్తుపెట్టుకోండి. కేసీఆర్ ముఖ్యమంత్రిగా దిగిపోయి 2 ఏళ్ళ, నేను ఎమ్మెల్యేగా దిగిపోయి 2 ఏళ్ళ, చూస్తా చూస్తా 2 ఏళ్ళు అయిపోయింది. ఇంకా 2 ఏళ్ళు అయిపోతే మళ్ళీ బరాబర్ వచ్చేది కేసీఆర్ గారి గవర్నమెంటే. 100% ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేసుకునే బాధ్యత నా మీద నేను తీసుకుంటా, వాళ్ళ మీద కాదు, నా మీద నేను బాధ్యత తీసుకుంటా అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ప్రజల కొరకు పనిచేసేటోడు, పైసలకు ఆశపడకుండా పనిచేసేటోడు, అటువంటి వాడిని మీరు కడుపులో పెట్టుకోవాలి. మా అక్క గామె అంటుండే ఎక్కడ కనిపిస్తలేదు, శిరీష ఆమె కంటే చిన్నది కానీ శిరీష యొక్క నాయకత్వం అంటుంది.
అంటే సంతోషంతో. అట్లా మీ అందరూ మనసు పెట్టి పనిచేస్తే 100% శిరీష గెలుస్తుంది, ఊరు బాగుపడుతుందని తెలియజేసుకుంటూ, ఇంకా నాకు ఇలా ఇయ్యాలనే లాస్ట్ రోజు 4 గంటల 5 గంటల వరకే తిరిగేది ఉంది, ఇంకా 5-6 గ్రామాలు పోయేది ఉంది. అందుకే ఎక్కువ టైం ఇయ్యలేకపోతున్నా. ఏది ఏమైనా మనం ఆలోచన చేసుకోండి. మీ మీ ఇంట్లోకి పోయినాక ఈ ఊరి డెవలప్మెంట్, ఈ ఊర్లో స్కీమ్లు కేసీఆర్ ఉన్నప్పుడే అయినాయి తప్ప ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒక్క స్కీమ్ రాలే. ఉన్న కేసీఆర్ కిట్ స్కీమే ఎగ్గొట్టిండు. స్కీమే ఇవాళ కేసీఆర్ కిట్ ఉన్నప్పుడు ఎంత మంచిగా ఇస్తుండే ఊర్లలో ప్రతి ఆడబిడ్డకి కానీ మగపిల్లని పుడితే వాళ్ళు డబ్బులు ఇస్తుంటే ఆ బ్యాగ్ ఇస్తుంటే ఇవాళ ఆ స్కీమ్ ఏది ఎత్తేసిండు. అందుకే ఎత్తేసిన ఈ ప్రభుత్వాన్ని కూడా మనం ఎత్తేయాలని మీ అందరినీ కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.